దేశం బాగుపడాలంటే మూడవసారి కూడా నరేంద్ర మోడీ అధికారంలోకి రావాలని దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారని బీజేపీ పార్లమెంట్ కో కన్వీనర్ పిల్లి రామరాజు తెలిపారు. ఇందులో భాగంగా బీజేపీకి 400 సీట్లు రావడం ఖాయమని, అందులో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి కూడా ఉంటారని అన్నారు. నల్లగొండ పట్టణం మర్రిగూడకి చెందిన వారితో పాటు తిప్పర్తి మండలం ఇండ్లూరు బీఆర్ఎస్ గ్రామశాఖ ప్రధాన కార్యదర్శి నల్లబోతు రమేష్ నేతృత్వంలో మండలంలోని మామిడాల, సర్వారం, ఇండ్లూరు గ్రామాల నుంచి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు చెందిన సుమారు 200 మంది నల్గొండ పార్లమెంటు కో కన్వీనర్ పిల్లి రామరాజు యాదవ్ ఆధ్వర్యంలో నల్గొండ పార్లమెంట్ ప్రభారీ చాడ శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి సమక్షంలో జిల్లా బీజేపీ కార్యాలయంలో బీజేపీ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేయడానికి సంసిద్ధమై బీజేపీ పార్టీలోకి చేరుతున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. బీఆర్ఎస్ను బొంద పెట్టారని, కాంగ్రెస్ను కూడా బొంద పెడతారన్నారు. రాష్ట్రంలో దొంగ హామీలతో అధికారంలోకి వచ్చారని, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి తగిన గుణపాఠం చెబుతారని అన్నారు. నల్గొండ పార్లమెంట్ కో కన్వీనర్ పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడుతూ దేశ ప్రజలు మోడీపై నమ్మకంతో ఉన్నారని, మోడీ నాయకత్వంలో పనిచేయడానికి నల్గొండ నియోజకవర్గం నలుమూలల నుండి బీజేపీ పార్టీలోకి భారీ ఎత్తున చేరుతున్నారన్నారు. రెండు పార్టీలను ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారని, ఈసారి తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంలో ఈసారి కాషాయపు జెండా ఎగరడం ఖాయమన్నారు. ప్రతి కార్యకర్త పూర్తి సమయం కేటాయించి బీజేపీ విజయంలో పాలు పంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కన్మంతరెడ్డి శ్రీదేవిరెడ్డి, పార్లమెంటు కన్వీనర్ బండారు ప్రసాద్, జిల్లా మీడియా కన్వీనర్ గడ్డ మహేష్, జిల్లా అధికార ప్రతినిధి బీపంగి జగ్జీవన్, పెరిక మునికుమార్, అసెంబ్లీ కన్వీనర్ దాయం భూపాల్రెడ్డి, పోకల దశరథ, తిప్పర్తి మండల అధ్యక్షుడు పల్లె ప్రకాష్, మాజీ మండల అధ్యక్షుడు గుండా వినయ్, మండల ప్రధాన కార్యదర్శి గంటకంపు మధు, బీపంగి చంటి, వినయ్, అనుముల దేవి, యువమోర్చా జిల్లా కార్యదర్శి శాంతి స్వరూప్, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
మూడోసారి మోదీ ప్రధాని కావాలి, 400 సీట్లు రావడం ఖాయం. మరి ఆ 400లో నల్గొండ ఉండాలని చెప్పేసి ఈరోజు నల్గొండ అసెంబ్లీ మరి ఇండ్లూరు తిప్పర్తి మండలం ఇండ్లూరు గ్రామం నుండి, అదేవిధంగా తిప్పర్తి మండలంలో పలు గ్రామాల నుండి యువకులు పెద్ద ఎత్తున మోదీ గారిని మరొకసారి ప్రధానిగా చూడాలి, మరి ఈ దేశం బాగుండాలి, ఈ దేశ ప్రజలందరూ కూడా బాగుండాలంటే మోదీ గారు మరి ప్రధాని కావాలి, అందుకు మేమందరం కూడా భాగస్వాములం కావాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున మరి సొంతంగా అంటే స్వతంత్రంగా వాళ్ళు వచ్చేసి జాయిన్ కావడము అది నా ఆధ్వర్యంలో. మరి గతంలో నాకు వీళ్ళందరూ కూడా మరి ఇండిపెండెంట్గా పోటీ చేసినాడు, వీరందరూ కూడా నాకు కష్టపడి పనిచేసారు వివిధ గ్రామాల నుండి.
అనుభవజ్ఞుడు, పార్లమెంట్లో మరి మోదీ గారి ప్రభుత్వం వస్తుంది చేయబట్టికి, అధికార పార్టీ అవుతుంది చేయబట్టికి మరి మన పార్లమెంటు నల్గొండ పార్లమెంటుకు అత్యధిక నిధులు తీసుకురావడానికి మరి శానంపూడి సైదిరెడ్డి గారిని గెలిపించడం కోసం యువకులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం, వారందరూ కూడా మరొకసారి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.